రెండు వేల ఇరవై ఆరు అనేది ప్రపంచం అసలు తట్టుకోలేదు, చాలా భయానకంగా ఉంటుంది అంటూ బాబా వంగా భవిష్యవాణి తెలిపారు. అసలు మరి రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశులకు ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
రెండు వేల ఇరవై ఆరులో అయితే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరిగే అవకాశం ఉంటుంది. మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది అంటూ ఆర్థిక సంక్షోభాలు కూడా వస్తాయి. దీనివల్ల ప్రపంచమే అతలాకుతలం అవుతుందని బాబా వంగా భవిష్యవాణి తెలిపారు. అలాగే కీలక విషయాలు తెలిపారు. రష్యా వీళ్ళ యుద్ధం చేసుకోవడం వల్ల భారత్కి కూడా చాలా చాలా ఆటంకం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. సెల్ ఫోన్ కారణంగా ప్రజలైతే ఆరోగ్యాన్ని ముప్పు కలిగే అవకాశం ఉంటుంది. కృత్రిమ మేధస్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల లక్షలాది మంది ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడతారు అంటూ చెప్పింది. సో ఒక యుద్ధం ఏదైనా మొదలైందంటే అది ఖచ్చితంగా కూడా ప్రపంచం మొత్తాన్ని కూడా అతలాకుతలం చేస్తుందని భవిష్యవాణి అయితే తెలిపింది. అలాగే రెండు వేల ఇరవై ఆరులో భారీ వరదలు వస్తాయి, పెను భూకంపాలు వస్తాయి, వాతావరణంలో కూడా మార్పు ఉంటుంది, మానవులు యాభై శాతం వరకు తగ్గిపోతారు అంటూ బాబా వంగా తెలిపింది. బాబా వంగా చెప్పిన ప్రతిదీ జరిగింది. ఇది కూడా జరుగుతుందని చాలామంది భయపడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.